హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన రావణలంకలో సీతా స్వయంవరం రచించిన వారు సుష్మా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. మహాలక్ష్మి అది చూసుకుని నోటి మీద చేయి పెట్టుకుని, దేవుడా ఒక చిన్న ఆమ్లెట్కి ఇంత హంగామా చేయాలా అని అనుకుని అదంతా శుభ్రం చేస్తుంటే యుగేందర్ ఆకలిగా ఉందని అనుకోవడం గుర్తుకొచ్చి, పాపం ఎంత ఆకలిగా ఉన్నాడో ఏమో, మేమందరం తినేసాం కానీ అతను ఆకలితో బాధపడుతూ ఉన్నాడు అని అనుకుని యుగేందర్ కోసం ఉంచిన అన్నం తీసుకుని వచ్చి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, క్యారెట్ అన్నీ కట్ చేసి తిరగమాత వేసి అందులో అల్లం వెల్లుల్లి ముద్ద వేసి కాస్త జీలకర్ర పొడి, కాస్త ధనియాల పొడి వేసి అన్నం వేసి తిరగమాత వేస్తుంది. బాగా వేగనిచ్చి అది ఒక ప్లేట్లోకి తీసి కొత్తిమీర వేసి దాంతోపాటు పెరుగు పచ్చడి కూడా చేసి ఒక గిన్నెలో వేసి, ఇప్పుడు ఇది ఎలా ఇవ్వాలి, ఒకవేళ అతను నన్ను చూస్తే అమ్మో ఇంకేమైనా ఉందా, ఆ మరుక్షణమే నా ప్రాణాలు పోతాయి అని అనుకుని ఆలోచిస్తూ నిలబడుతుంది. కాసేపటికి ఇలా ఆలోచిస్తే నిలబడితే అతని ఆకలి తీరదు, నేను చేసింది కూడా చల్లారిపోతుంది, ఎలాగైనా ఇది అతనికి ఇవ్వాలి అని అనుకుని శబ్దం రాకుండా అతని గది దగ్గరకు వెళ్ళి వాకిలి దగ్గర పళ్ళెం పెట్టేసి తలుపు కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోదామని అనుకుంటుంది. గది లోపల ఉన్న యుగేందర్ ఆకలికి తట్టుకోలేక ఇష్టం లేని ఆహారాన్ని కష్టంగా అయినా సరే తినేద్దామని నిర్ణయించుకొని బయటకు రావడానికి తలుపు తీస్తాడు. అదే సమయానికి మహాలక్ష్మి అతని గది దగ్గరకు వస్తుంది. తలుపు తీస్తున్న శబ్దం విని మహాలక్ష్మి తన చేతిలో ఉన్న కంచాన్ని కింద పెట్టేసి తన గదిలోకి లేడిలా పరుగు తీస్తుంది. ఆమె వెనక్కి తిరిగి తన గది వైపుకు పరిగెత్తుకుంటూ వెళ్ళడం, యుగేందర్ తలుపు తీయడం ఒకేసారి జరుగుతాయి. పరిగెడుతూ వెళ్తున్న మహాలక్ష్మిని యుగేందర్ వెనక నుంచి చూస్తాడు. అతను మహాలక్ష్మి అని తనలోనే తను అనుకుని కింద ఉన్న కంచాన్ని చూస్తాడు. అందులో వేడివేడిగా వెజిటేబుల్ బిర్యానీ కనిపిస్తుంది. బిర్యానీని చూసి అంటే ఇది మహాలక్ష్మి చేసిందా అని అనుకుని ఆ కంచాన్ని చేతిలోకి తీసుకుంటాడు. ఆ పళ్ళెంతో పాటు అతని చేతికి ఇంకేదో తగులుతూ ఉండటంతో ఏంటా అని చూస్తాడు. అతని చేతిలోకి సన్నటి గొలుసు ఒకటి వస్తుంది. మహాలక్ష్మి యుగేందర్ తలుపు తీస్తున్నాడని తొందరలో పళ్ళెంని కింద పెట్టేసి వెళ్ళిపోయే హడావిడిలో ఆమె గొలుసు కూడా తెగి అక్కడ పడిపోతుంది. కానీ మహాలక్ష్మి అది గమనించదు. యుగేందర్ ఆ గొలుసు తీసుకుని చూస్తాడు. దానికి ఉన్న చిన్న లాకెట్ ఓపెన్ తెరుచుకుని ఉంటుంది. అందులో చిన్న చిన్న ఫోటోలు పక్క పక్కనే లోపల అమర్చి ఉంటాయి. యుగేందర్ ఆ లాకెట్ని వాటిని చూస్తూ ఉంటే అతనికి చిన్నతనంలో తనకి ఏడేళ్ల వయసు ఉన్నప్పుడు తండ్రి మహాలక్ష్మిని ఇంటికి తీసుకురావడం గుర్తుకొస్తుంది. అలాగే ఆ లాకెట్లో ఉన్న మహాలక్ష్మి ఫోటో చూడగానే అతనికి చిన్ననాటి మహాలక్ష్మి గుర్తుకొస్తుంది. తను మహాలక్ష్మి ఇద్దరూ కలిసి ఆడుకోవడం, ఆమె ఏడుస్తూ ఉంటే తను తన బొమ్మలిచ్చి ఆడించడం గుర్తుకొచ్చి అతని పెదవుల మీద చిరునవ్వు వస్తుంది. మహాలక్ష్మి గురించి తను ఎప్పుడూ ఆలోచించలేదు. కానీ ఇప్పుడు వెనక నుండి ఆమెను చూస్తే అతని మనసు నిండా చిన్ననాటి జ్ఞాపకాలే నిండిపోయి ఏదో తెలియని సంతోషం అతని మనసుని కమ్మేసింది. అలాగే లాకెట్లో మహాలక్ష్మి ఫోటో పక్కన ఇంకొక ఫోటో ఉంటుంది. అది చూసి ఈ ఫోటోలో ఉంది కానీ ఆమె పక్కన ఉన్నది ఎవరు అని అనుకుంటాడు. ఆ గొలుసు తెగిపోవడానికి తను కూడా కారణమే కాబట్టి దానిని ఎలాగైనా సరిచేయించి మహాలక్ష్మికి ఇవ్వాలి అని అనుకుని తన దగ్గరే పెట్టుకుంటాడు. మహాలక్ష్మి చేసిన వెజిటేబుల్ బిర్యానీ తింటూ అబ్బా మహాలక్ష్మి ఎంత బాగా చేసావు అని అనుకుని మొత్తం ఖాళీ చేసేస్తాడు. యుగేందర్ ఇంత మంచి బిర్యానీ పెట్టిన మహాలక్ష్మిని కనీసం thanks చెప్పకపోతే ఎలా అని అనుకుంటాడు. కానీ ఎలా చెప్పాలి అని కాసేపు ఆలోచించి ఒక కాగితం తీసుకుని దాని మీద thank you మహా, బిర్యానీ చాలా బాగుంది అని రాసి ఆ కాగితాన్ని తీసుకుని మహాలక్ష్మి గది దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఎవ్వరూ లేకపోయేసరికి ఆ కాగితాన్ని మహాలక్ష్మి గది తలుపు కింద నుండి ఉన్న సన్నని ఖాళీలో నుండి ఆ పేపర్ని లోపలికి నెడతాడు. మహాలక్ష్మి లోపల గదిలో యుగేందర్ తిన్నాడో లేదో, అతనికి నచ్చిందో లేదో అని ఆలోచిస్తూ కూర్చుంటుంది. యుగేందర్ లోపలికి వేసిన కాగితం గాలికి ఆమె కాళ్ళ దగ్గరికి వస్తుంది. ఆ వచ్చిన కాగితాన్ని చూసి ఇదేంటి అని అనుకుంటూ కింద నుండి తీసి చూస్తుంది. దానిలో ఉన్నది యుగేందర్ రాసింది చదివి చిన్నగా నవ్వుకుంటుంది. ఐదు నిమిషాల తర్వాత ఇంకొక కాగితం ఆమె గదిలోకి వస్తుంది. దానిలో రోజు ఇలాగే స్పైసీగా తినడానికి ఏమైనా చేసి పెట్టవా మహాలక్ష్మి, ఆ యాదమ్మ చేసే వంట తినలేకపోతున్నాను ప్లీజ్ అని రాసి ఉంటుంది. మహాలక్ష్మి అది చదివి ఆ కాగితం వెనక్కి తిప్పి అలాగే అని రాసి బయటకు నెడుతుంది. ఆమె సమాధానం కోసం అక్కడక్కడే ఆడుతూ ఉన్న యుగేందర్ అది తీసుకుని చదివి thank you అని మళ్ళీ రాసి నెడతాడు. మహాలక్ష్మి చదివి ఊరుకుంటుంది. యుగేందర్ ఆమె ఇంకా ఏమైనా రాసి పంపిస్తుందేమో అని ఎదురు చూస్తూ ఇంకొంతసేపు అక్కడే ఉంటాడు. కానీ ఎంతసేపటికి ఏమీ రాకపోయేసరికి తన గదిలోకి వెళ్ళి తిన్నది అరిగిన దాకా నిద్రపోతాడు. అలా ప్రతిరోజు మహాలక్ష్మి తనే స్వయంగా వంట చేసి యాదమ్మతో యుగేందర్కి పంపిస్తుంది. ఒకవేళ యాదమ్మ అందుబాటులో లేకపోతే భవానీ ద్వారా పంపిస్తుంది. యుగేందర్ లేని సమయం చూసి మహాలక్ష్మి పనిచేస్తూ ఉంటుంది. యుగేందర్ తనకి ఏ రోజు ఏం కావాలో అవి కాగితం మీద రాసి ఎవరూ లేని సమయం చూసి మహాలక్ష్మి గదిలోకి నెడతాడు. అది చూసి మహాలక్ష్మి అతనికి ఇష్టమైనట్లుగా వండుతుంది.
ప్రతిరోజు కొత్త రకంగా మసాలాలు వేసి వంట చేయడం, వండింది యుగంధర్కి పంపించడం చూసి భవానీ ఒకరోజు, ఏంటి ఈ మధ్య అన్ని మసాలాలు వేసి వంట చేస్తున్నావు, అది కూడా కేవలం యుగంధర్ కోసం మాత్రమే చేస్తున్నావు అని అడుగుతుంది. మహాలక్ష్మి, ఏం చేయనమ్మా, అతను మీకు కొడుకు, మరి కొడుకు ఆకలి తెలుసుకోవాల్సింది మీరే కదా కానీ అని చెప్పి తను చెప్పాలనుకున్న మాట సగంలోనే ఆపేసి తల దించుకుంటుంది. భవానీ ఏమీ మాట్లాడకపోయేసరికి, అయినా ఎవరు చేస్తే ఏముందిలే అమ్మా, అతని కడుపు నిండటం ముఖ్యం కదా అని అంటుంది. ఏ రోజు ఒక్క మాట కూడా పొరపాటునైనా సరే తూలని మహాలక్ష్మి ఈరోజు భవానీ ముఖం మీదే అలా చెప్పేసరికి ఆమెకి బాధగా అనిపిస్తుంది. ఏం మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోయి ఒంటరిగా కూర్చొని మహాలక్ష్మి అన్న మాట గురించి ఆలోచిస్తూ ఉంటుంది. చివరికి మహాలక్ష్మి చెప్పింది నిజమే కదా, తల్లిగా వాడి ఆకలిని తీర్చాల్సింది నేనే, కానీ నేను అసలు వాడిని పట్టించుకోకుండా నాదైన లోకంలో బ్రతుకుతున్నాను. అందుకే వాడు నీలాంబరి చేతిలోకి వెళ్ళిపోయాడు. ఒకవేళ నేను చిన్నప్పుడే వాడిని సరిగా చూసుకుని ఉంటే వాడిప్పుడు నాతో ప్రేమగా ఉండేవాడు కదా. మహాలక్ష్మి ముఖం మీద కొట్టినట్లు చెప్పినా కూడా తను చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజం. ఇప్పుడు అనుకుని ఏం లాభం, గడిచిపోయిన కాలం చేతిలో నుండి ఇసుకలా జారిపోయిన తర్వాత మళ్ళీ తిరగరాదు అని అనుకుంటూ తనలో తనే బాధపడుతుంది. మహాలక్ష్మి వంటగదిలో పని పూర్తయిన తర్వాత భవానీ గదిలోకి వెళ్తుంది. అప్పటికి భూపతి ఇంకా ఇంటికి రాడు. భవానీ మంచం మీద కూర్చుని శూన్యంలోకి చూస్తూ ఉంటుంది. మహాలక్ష్మి వెళ్ళి ఆమె పాదాలు పట్టుకొని, నన్ను క్షమించండి అమ్మా, నేను మీతో అలా మాట్లాడకుండా ఉండాల్సింది అని అంటుంది. భవానీ తన కాళ్ళను వెనక్కి తీసుకుని, నాకు తెలుసు మహా, నువ్వు ఎప్పుడూ ఎవరిని బాధ పెట్టవు, తొందరపడి ఒక మాట కూడా అనవు. ఒకవేళ అన్నావంటే అందులో నిజం ఉండే ఉంటుంది. ఇందాక నువ్వు అన్న మాట కూడా నిజమే కదా. తల్లిగా వాడి ఆకలిని తెలుసుకుని వాడికి ఇష్టమైన వంట చేసి పెట్టాల్సిన బాధ్యత నాదే. కానీ అది నేను ఎప్పుడో మర్చిపోయాను. నేను ఒక మంచి తల్లిని కానే కాదు అని కన్నీరు పెట్టుకుంటుంది. మహాలక్ష్మి భవానీని పట్టుకొని, లేదమ్మా, మీరు చాలా మంచివారు, మీరు మీ బాధ్యతను ఎప్పుడూ మర్చిపోరు, అది నాకు తెలుసు. మీరు ఎంతగా ప్రేమిస్తారో కూడా నాకు తెలుసు కదా. కాకపోతే ఎందుకో కారణం నాకు తెలియదు, కానీ మీ కొడుకుకి మీకు మధ్య దూరం ఉంది. దాన్ని తగ్గించడానికి మీ ఇద్దరిలో ఏ ఒక్కరు కూడా ప్రయత్నం చేయడం లేదు అని మాత్రం అర్థమైంది. తల్లిగా మీరే ఒక అడుగు ముందుకు వేసి యుగేందర్తో ప్రేమగా ఉండొచ్చు కదా, ఇప్పటికీ ఏమీ మించిపోలేదు అని చెప్తుంది. ఆ తర్వాత రోజు నుండి భవానీ యుగేందర్ చిన్నతనంలో ఇష్టంగా తినేవన్నీ గుర్తుకు తెచ్చుకొని చేసి పెడుతుంది. ఆమె చాలా ఏళ్ల తర్వాత తన కొడుక్కి ఇష్టమైనవి చేసి పెట్టడంలో ఉన్న ఆనందం అనుభవిస్తూ ఉంటుంది. మనసుకి చాలా తృప్తిగా సంతోషంగా ఉంటుంది. ఇన్ని ఏళ్ళుగా భూపతి చేసిన దారుణాన్ని తలుచుకుంటూ తన కన్న కొడుకుని విస్మరించాను అనే బాధ కూడా ఆమెలో చోటు చేసుకుంటుంది. తన ప్రేమనంతా కలిపి యుగేందర్కి ఇష్టమైనవి చేసి తనే స్వయంగా యుగేందర్ కోసం తీసుకొని వెళ్తుంది.
యుగంధర్ భోజనంకి కూర్చోగానే రోజులాగా నీలాంబరి, రవలి వస్తారు. రవలి వడ్డించబోతూ ఉంటే భవానీ వంటగదిలో నుండి వచ్చి రవలి చేతిలోని గరిటెను తీసుకుని, నువ్వు పోవే, నా కొడుక్కి ఇక నుండి నేనే పెట్టుకుంటాను, మీరు వెళ్ళండి అని చెప్తుంటే యుగంధర్ తల్లి వైపు ఆశ్చర్యంగా చూస్తాడు. యుగంధర్తో పాటు నీలాంబరి, రవలి కూడా ఆశ్చర్యపోతారు. నీలాంబరి, అబ్బో ఇన్నాళ్ళు ఏమైపోయాయి ఈ ప్రేమలు అని అంటుంది. భవానీ, బిడ్డ మీద తల్లికి ప్రేమ లేకుండా ఎలా ఉంటుంది వదిన, కాకపోతే ఆ ప్రేమను చూపించాలి అని ఈ మధ్య తెలిసింది అని యుగంధర్ భోజనం పెడుతూ ఉంటే నీలాంబరి, వాడికి ఏమేమి ఇష్టమో ఏమి ఇష్టం లేదో కూడా తెలియదు నీకు, నువ్వు ఒక తల్లివి అని మూతి తిప్పుకుంటూ దెప్పి పొడుస్తుంది. నీలాంబరి మాటలకు భవానీ మనసు చివుక్కుమంటుంది. నాకు తెలుసు వదిన, నాకు చిన్నప్పటి వాడి ఇష్టాలన్నీ నాకు తెలుసు, పెద్దయ్యాక ఆ ఇష్టాలు మారిపోతాయని కూడా తెలుసు. కానీ వాడికి ఏం కావాలో తెలుసుకొని చేసి పెట్టాల్సిన బాధ్యత నాదే కదా, నీలాగా పని వాళ్ళతో చేయించి వాడికి పెట్టలేను నేను అని నీలాంబరికి సూటిగా తగిలేలా సమాధానం చెప్తుంది. దాంతో నీలాంబరి నోరు టక్కున మూతపడిపోతుంది. ఆమె అహం దెబ్బతిని కూతురుతో, ఒసే ఇంకా ఇక్కడే ఎందుకే, నువ్వు నేను ఈ ఇంట్లో నీకు నాకు ఎలాంటి హక్కు మర్యాద లేకుండా పోయింది, కనీసం నా అల్లుడికి భోజనం వడ్డించుకునే స్వేచ్ఛ కూడా నాకు ఇంట్లో లేదు అని రాని ఏడుపుని నటిస్తూ మనసులో భవానీ మీద పట్టలేనంత కోపం పెట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మొదటిసారి తన తల్లి అంత గట్టిగా మాట్లాడడం చూసి యుగేందర్కి ఆశ్చర్యం వేస్తుంది. భవానీని అలాగే చూస్తూ ఉంటే తను చేసినవి యుగేందర్కి వడ్డిస్తూ తిను నాన్న అని అంటుంది ప్రేమగా నవ్వి. యుగేందర్ తన పళ్ళెంలో భవానీ వడ్డించిన వంటకాలను చూసి మరింత ఆశ్చర్యపోతాడు. అతనికి ఒక్కసారిగా తన బాల్యం గుర్తుకొస్తుంది. తల్లి వెనుక తిరుగుతూ ప్రతిరోజు అమ్మ నాకు ఈరోజు ఇది చేసి పెట్టు, అది చేసి పెట్టు అంటూ గొడవ చేసేవాడు. భవానీ ఏమాత్రం విసుక్కోకుండా యుగేందర్కి ఇష్టమైనవన్నీ ఇద్దరూ కలిసి చేసేవాళ్ళు. ఆ రోజులు గుర్తుకు రాగానే యుగేందర్ కళ్ళలో సన్నటి కన్నీటి తడి చేరుతుంది. కానీ తల్లితో అతను ఏం మాట్లాడలేకపోతాడు. తన కోసం తల్లి ప్రేమగా చేసిన ప్రతి ఒక్క వంటకాన్ని తినేసి చాలా బాగున్నాయమ్మా అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ చిన్న మాటకి భవానీ మనసు మమకారంతో పులకించిపోతుంది. ఆమె కళ్ళలో కన్నీరొచ్చి చేరుతుంది. ఇన్నేళ్ళు నేనేం తప్పు చేశానో, ఏం కోల్పోయానో ఈ క్షణమే నాకు తెలిసింది నాన్న. మన మధ్య ఏర్పడిన ఈ దూరం పూర్తిగా తొలగిపోవాలి అని అనుకుంటుంది. అలా ఒక పక్క తల్లి ప్రేమతో, మరొక పక్క మహాలక్ష్మి స్నేహంతో అతనికి ఆ పదిహేను రోజులు పూర్తయిపోతాయి. పదిహేనవ రోజు భూపతి గరుడాద్రి ఆశ్రమంలో పూజకి కావలసిన ఏర్పాట్లన్నీ పూర్తి చేస్తాడు. పూజ రోజు ఉదయాన్నే అందరూ కలిసి గరుడాద్రి ఆశ్రమానికి చేరుకుంటారు. ఒక్క మహాలక్ష్మి తప్ప. భవానికి వెళ్ళడం ఇష్టం లేకపోయినా యుగేందర్ క్షేమం కోసం పూజలో కూర్చుంటే యుగేందర్ తండ్రికి భయపడి పూజలో కూర్చుంటాడు. చాలా ఏళ్ల తర్వాత భవానీ కొడుకు కోసం గరుడాద్రి చెప్పినట్టుగా నిష్టగా పూజ చేస్తుంది.
పూజ పూర్తయి ఇంటికి చేరుకునేసరికి సాయంత్రం అయిపోతుంది. అప్పటి వరకు మహాలక్ష్మి ఒక్కటే ఒంటరిగా ఉంటుంది. అంత పెద్ద ఇంట్లో మొదటిసారిగా ఒక్కతే ఉండాలి అంటే మహాలక్ష్మికి భయంగా అనిపిస్తుంది. తన గదిలోకి వెళ్ళిపోయి తలుపులు గడియ వేసుకుని సాయంత్రం వరకు లోపలే కూర్చొని ఉంటుంది. సాయంత్రం భవానీ వచ్చి తలుపు తట్టే వరకు ఆమె కనీసం తినడానికి కూడా బయటికి రాదు. మహాలక్ష్మి తలుపు తీయగానే నీరసంగా ఉన్న ఆమె ముఖం చూసి భవానీ కంగారు పడుతుంది. భవానీని చూడగానే మహాలక్ష్మి కన్నీరు పెట్టుకుంటూ ఆమెను హత్తుకుంటుంది. భవానీ ఏమైందో అని కంగారు పడి మహాలక్ష్మి వీపు నిమురుతూ, ఏమైంది మహా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది గాబరాగా. మహాలక్ష్మి తనని తను సంభాళించుకుని, ఏం లేదమ్మా, ఇంట్లో ఎవరూ లేరు, నేను ఒక్కదాన్నే ఉండాలి కదా, అందుకే భయం వేసింది అని అంటుంది. ఆ మాటలు అటుగా వచ్చిన యుగంధర్ కూడా వింటాడు. అతనికి మహాలక్ష్మి విషయంలో జాలేస్తుంది. అసలు ఎందుకు మహాలక్ష్మిని అలా గదిలో బంధించారో అతనికి ఇప్పటికీ కూడా తెలియదు. ఆ విషయం గురించి తండ్రిని అడిగే ధైర్యం లేదు కాబట్టి అతనికి మహాలక్ష్మి గురించిన ఏ విషయం కూడా తెలియదు. భవానీ మహాలక్ష్మిని సముదాయించి ఆమెకు భోజనం పెట్టి బయటకు వస్తుంది. పగలంతా పూజలో కూర్చుని అలసిపోవడం వల్ల అందరూ ఒళ్ళు తెలియకుండా నిద్రపోతూ ఉంటారు. కానీ యుగంధర్కు మాత్రం అస్సలు నిద్ర పట్టదు. అతను నెమ్మదిగా బయటికి వచ్చి ఎవరైనా ఉన్నారేమో అని చూస్తాడు. కానీ ఎవ్వరూ లేకపోవడంతో ఒక కాగితం మీద తను చెప్పాలి అనుకున్నది రాసి ఆ కాగితాన్ని మహాలక్ష్మి గదిలోకి నడతాడు. లోపల మహాలక్ష్మికి కూడా సరిగా నిద్ర పట్టక లేచి కూర్చుని రామాయణం చదువుకుంటూ కూర్చుని ఉంటుంది. లోపలికి వచ్చిన కాగితంని చూసి, ఇదేంటి ఇప్పటి వరకు యుగేందర్ నిద్రపోలేదా అని అనుకుంటూ లేచి వెళ్ళి అది తెరిచి చూస్తుంది. అందులో, మహాలక్ష్మి, రేపు నేను హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాను, మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు అని రాసి ఉంటుంది. మహాలక్ష్మి ఆ కాగితం వెనక వైపున ఇంకొక పది రోజుల్లో ఊర్లో అమ్మవారి జాతర మొదలవుతుంది, దానికి వస్తారుగా అని రాసి బయటకు నెడుతుంది. మహాలక్ష్మి నిద్రపోయిందో లేక మేల్కొని ఉందో తెలియక ఆమె గది బయటే తిరుగుతున్న యుగేందర్కి ఆమె గది నుండి బయటకు వచ్చిన కాగితాన్ని చూసి ఇంకా పడుకోలేదా అని అనుకుని కాగితం మీద రాసింది చదువుతాడు. ఆమె ప్రశ్నకు సమాధానంగా, రావచ్చు లేదా రాలేకపోవచ్చు మహాలక్ష్మి, కొన్ని పనులున్నాయి, రావడానికి కుదరొచ్చు కుదరకపోనవచ్చు అని రెండు రకాలుగా సమాధానం రాస్తాడు. ఎప్పట్లానే తలుపు కింద నుండి లోపలికి నడతాడు. మహాలక్ష్మి అది చదివి, మీ అమ్మగారి కోసం రండి, మీరు వస్తే భవానీ అమ్మ చాలా సంతోషపడుతుంది, ఆమెకి మీరంటే చాలా ఇష్టం, ఊర్లో వస్తారంట, చాలా బాగా జరుగుతుంది అని రమ్య చెప్తుంది. మరి మీరు రాకపోతే ఎలా అని రాసి పంపుతుంది. అతను అది చూసి, మహా, మన ఇద్దరం చిన్నప్పటి నుంచి స్నేహితులం కదా, అలాగే ఇప్పుడు కూడా స్నేహితులమే కాబట్టి నువ్వు నన్ను మీరు అని సంబోధి సంబోధించాల్సిన అవసరం లేదు, యుగేందర్ అనే పిలువు అని రాసి పంపిస్తాడు. మహాలక్ష్మి అది చూసి అలాగే అని రాసి పంపిస్తుంది అని పంపిస్తుంది. వాళ్ళిద్దరి మధ్య ఉన్న స్నేహం చాలా స్వచ్ఛంగా ఎలాంటి కల్మషాలు లేకుండా ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ చాలాసేపటి వరకు మాట్లాడుకుంటూనే ఉంటారు.
చాలాసేపటి తర్వాత యుగేందర్, సరే మహా ఇంక పడుకో, చాలా ఆలస్యం అయిపోయింది కదా, నేను కూడా పొద్దున్నే బయలుదేరాలి, మళ్ళీ రేపు నీకు చెప్పడానికి కుదురుతుందో లేదో అని ఇప్పుడే చెప్తున్నాను, వెళ్ళొస్తాను అని రాసి పంపిస్తాడు. మహాలక్ష్మి జాగ్రత్తగా వెళ్ళిరండి అని మళ్ళీ తిరిగి పంపిస్తుంది. అది తీసుకుని యుగంధర్ వెళ్ళిపోతాడు.